హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు పొద్దు పొద్దున్న అయితే కొండకి వెళ్తున్నామండి జానకాయల కోసం. మరి ఉంటాయో ఉండవో తెలియదు. లాస్ట్ టైం మా చిట్టి వాళ్ళు వెళ్ళారు, పచ్చి ఏంగా మగ్గలేదంట. ఫోర్ ఫైవ్ డేస్ అయింది కదా అనేసి మేమైతే మళ్ళీ వెళ్తున్నాము. మా ప్రాంతం అయితే ఇంకా పడుకొని ఉందండి, లేస్తే మళ్ళీ వస్తుంది అనేసి. ఉదయాన్నే ఇప్పుడే ఆరైందండి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఉంటాయో ఉండవో అయితే చూడాలి. అదిగోండి ఆ కనిపించే కొండగా ఇప్పుడు మేము వెళ్ళేది. దూరం అయితే చాలా ఉంది. ఆ గుంపు నేను జాన చెట్లు కాదు పిన్ని. అయ్యానా? సరే చూద్దాం రండి. అదిగో ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు.
గట్టిగుండయి దొరికిన కాడికి దొరికిన
తొందరగా ఎండ అయిపోయి లేకపోతే త్వరగా రావాలి. ఒక వాటర్ బాటిల్ టిఫిన్ అయితే పట్టుకెళ్తున్నామండి. వాళ్ళు టిఫిన్ నిండా వస్తాయో లేదో తెలియదు, కాయలు ఉంటే రెండు టిఫిన్ అయినా తెచ్చుకోవచ్చు. మా చిట్టమ్మ దొడు ముత్యమంత డబ్బా తెస్తుంది, అది ఆగి బాటిలో వస్తుందంట. ఉదయం ఉదయమే కదా.
అమ్మా
అదిగో మా సూపిని పెద్ద టిఫిన్, దానికి సగం అన్నత్తయ్య రావు.
నిన్నేరుకుండేది బామ్మ మన ఇద్దరం అడుక్కుపోయారంట.
ఉంటే ఏరొచ్చు సిటీ మనమైనా. దగ్గరికి అయితే వచ్చామండి, దగ్గరికి అయితే వచ్చాము. అదిగో అక్కడ నుంచి అయితే ఇంత దూరం అయితే వచ్చాము. ఇంకొంచెం ఉంటే ఇంకా స్టార్ట్ అయితే జానకాయలు. దిగుదాం పిన్నిట, ఇట్లా దిగి ఎక్కుదామా? కొండ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు టవర్లు ఇవన్నీ అయితే కట్టుకొని ఇంకా ఎక్కేస్తాము. పిన్ని పైన కట్టుకుందామా కొంచెం?
అయినా కట్టుకోరు.
ఏడ ఇది ఇది ఏడబోద్దు. ఈ బాటిల్ ఏమో కిందికుండే,
ఈ పూట పైకుండే
బాటిల్ చేత పట్టుకోమ్మా.
కదలొద్దు, మీరు వెనక్కే ఉండండి,
చేత ఏడ పట్టుకుంటారు? పోయిన కాడల్లా దించొద్దు బాటిల్ని.
వెనక్కి పోండి.
ఇటైతే కట్టుకుంటున్నామండి.
ఎవరో వత్తుర్రు అనుకో. అరే
నువ్వు కాస్త భయపెట్టు తల్లి, ఎవరోటి రాగా భయం అవుతుందా?
కాదు మనుషులే కొండకు.
కొండకో ఏడ తల్లి ఊడేపోయింది. బాగా కట్టు,
ఇంకా ఏం చేసి
బాగా పెడతా పట్టు.
వాళ్ళు పుల్లలేరా వాళ్ళు లేమ్మే.
బాటిల్ ఈడే పెడతా పట్టు, మీరు అనద్దు. వాళ్ళు ఎవరో పనిలో పోయేవాళ్ళులే. సరే
పిల్లలు వస్తే ఎప్పుడో కానీ రావు పోయిరా.
ఇంత ఫ్రెండ్స్ ఎక్కడమే ఆపలేము. బాటిల్ అయితే ఇక్కడ పెట్టారండి గుర్తులేక మర్చి, సారీ తీసపోను బరువు అయితే ఈడ పెట్టేశాము. స్టార్ట్ అవుతున్నామండి. జానకాయలు అయితే చెట్లు కనపడుతున్నాయి ఆడ, పచ్చిగా ఉన్నాయి.
నాకు ఎన్ని నెలలు అవుతుంది?
వెళ్తా ఎక్కాలి పైకి. దాయి చిట్టి పోదా.
రాళ్ళు రప్పలు గుట్లు
ఓ
చిన్నగా. ఆ పెళ్ళి కాకముందు అయితే నైన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇది ఆడనే వచ్చేవాళ్ళం. అప్పుడు వెయిట్ ఎక్కువ ఉండేవాళ్ళం. వెయిట్ తగ్గడానికి ఇట్లా కొండల చుట్టూ అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చేటోళ్ళం. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు ఎక్కుతూనే ఉన్నామండి. ఇంకా జామ చెట్లు అయితే కనపడలేదు. అందరికి కాసేపటికి ఆయాసం అయితే వచ్చేసింది. చెట్లు ఉంటే ఎమ్మటపడి పిక్కోటం రావటం. అమ్మ ఎక్కేటప్పుడు లేట్ కానీ దిగేటప్పుడు భలే ఫాస్ట్గా దిగొచ్చు, వాళ్ళు ఉంటుంది కాబట్టి.
ఒక్కదట దింకెళ్తుంది.
రాడి పిన్ని అది కదా, అందరం ఒకసారి ఉండాలిరా. వచ్చిందే ముగ్గురం, మళ్ళా మాకు భయం అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, పై వరకు అయితే ఎక్కాము, కానీ చెట్లు ఏం కనపడలేదు. కొండ నుంచి అయితే మా ఊరి వ్యూ అండి, మా ఊరి వ్యూ అదంతా పుచ్చకాయలపల్లి. ఎక్కుతున్నాం. ఏ కోసుకుంటుంటే టిఫిన్ నిండిపోయేది అట్లాంటిది ఇప్పుడు అసలు కాయలే లేవు.
ఏం బుల్లలు వేసుకున్నా
నడుస్తుంటే పుల్లలు వచ్చి రాలి పడ్డాయి చెట్ల మీద, అట్టుంది. ఏ వచ్చే ఉండేటట్టు లేవు అబ్బా. మా చిట్టీలు మనమేం పచ్చి ఉన్నాయంట, ఇప్పుడైతే అసలు అవి కూడా లేవు. అలా పీకోకుండా పోతే ఊర్లో ఎగతాళి చేస్తారు, జానకాల పోయి జానకాలు తీసుకురాలేదమ్మా ఇంకా అని. ఏ చిట్టా, ఒకప్పుడు చిన్న చిన్న చెట్లకి గుత్తులు గుత్తులు ఉండేవి. ఏ ఇక్కడ చెట్టు ఉంది చిట్టి, రా రా రా. ఇటు చెట్టు కనపడ పిల్లలు అందరు షేర్ చేసుకొని పిక్కొని పోతూ ఉంటామండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగ్గా వస్తుంది మా చిట్టి, వస్తుంది చిట్టి వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు అయితే చూద్దాం టేస్ట్ బాగున్నాయండి. మీకు చెట్టుకున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే దొరికాయి. ఎక్కడ వాళ్ళు అక్కడైతే పీక్కుంటా ఉన్నారు. మా సుప్పిన్నాడ చిట్టమ్మాడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెట్టు అయితే ఏరుకొని పీకుతా ఉన్నారు. పుల్లగా ఉన్నాయి అబ్బా, తీయగలేవు. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇన్ని అయ్యాయి. లేవండి అసలు, పచ్చి పచ్చి ఉన్నాయి ఇంకా పండు మగ్గలే. ఇంకా పది రోజులు ఉండి రావాల్సింది, మేము తొత్తరపడి వచ్చినాం. ఒక్కొక్క చెట్టు పీకుతుంటే తొణుకులాడే చెట్లకి రెండు మూడు చెట్ల కాడ నిండిపోయాయి. ఇప్పుడు ఎన్ని చెట్లు తిరిగినా ఇగో నాలుగు చెట్ల కాడ కూడా నాలుగు పిరికిళ్ళు అయ్యి టిఫిన్ వండుకొని ఇంటికి కూడా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఏం లేవు, సగం టిఫిన్ అయిద్దో కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని మా చిట్టి అయితే కొంచెమైనాయి. మా సూపర్ అయితే టిఫిన్ కూడా నిండిపోయింది. టిఫిన్ నిండిపోయినాయి ఆమె. లేవండి, ఉంటే దెబ్బ పీక్కొని పోయేటోళ్ళం. అబ్బో చెట్టుకున్నాయి చిట్టి పైన ఉన్నాయి.
అందుకుందా సరిపో.
లేవబ్బా, కొన్ని కొన్ని పోదాం పా. వచ్చింది పీరికాడు
మొన్న అంతే ఇప్పుడు కడిగి పోయి తీసి
మొన్నగా మీరు పచ్చి తెచ్చిన. ఆల్మోస్ట్ పైకి ఎక్కామండి. ఇంకా ఏం అసలు ఎక్కడ కనపడ, అక్కడ నా పచ్చి అని కనపడ్డాయి కానీ ఇటుకైతే అసలు పచ్చి కూడా లేవు. ఇంకా బాగాలేకుండా చక్కగా ఆడమ్మా, ఇంకా అల్ల అంత దూరం పోవాలా. ఆ నీట్గా ఉంటుంది బాగాలేకుంటే దాన్ని చక్కగా పోవాలంటే ఇంకా అటు పోవాలా. అసలు ఇక్కడ పచ్చి లేకుంటే అయ్యమ్మ.
అక్కడ బీక్కుంటుంటే మనం
మీరు ఏమన్నా ఎత్తుకుంటే ఎత్తుకుంటే పీక్కుంటే నేను తిరుగుతానే ఉన్నా పిచ్చి దానిలాగా.
మెరుగొడ్ల పైకి ఎక్కుతా ఉన్నాం.
ఏ అసలు చిట్టి దండా చిట్టి ఇక్కడ అసలు లేవు.
ఆమె చల్ల కింద ఏర్పింది మనకి
పాడు అసలు లేవు, మేము వచ్చి కూడా దండగి
మెరుగొడ్ల దగ్గర
వాడిని పోయాం పా లేవండి. అస్సలు చెట్లకు పూత పిండి ఎప్పుడు పెడుతుంది. ఓ మీ చిట్టి శుద్ధ దండగపా. మనం ఇందా విక్కునకెళ్ళి ఆడొకరా ఉన్నాయి కానీ ఈడ అస్సలు లేవు. Waste, time waste. మా అమ్మ ఇంటికి పోతే ఇంకా చిన్నగా తిట్టదు. మా ప్రణతిని వదిలిపెట్టొచ్చి నిద్రపోతూ ఉంటే. అలా ఒక చెట్టుకైతే పీక్కుంటున్నామండి ఉన్న కాడికే. వాళ్ళందరూ మాకే ఒకే చెట్టుకున్నా ఏ ఊరికి రావు, వచ్చినందుకు ముగ్గురు రావాలి కదా సమానంగా.
ఎక్కడ దిక్కును అమ్మ చెట్టి పట్టుకుంటూ
మా చిట్టికి ఒక చెట్టు చూపించి మళ్ళీ మేము కోసుకుంటున్నాం. అంతలోపు మళ్ళీ ఇంకో చెట్టు, ముగ్గురు మూడు కాసింది. వచ్చినందుకు అందరూ సమపాలుగా పంచుకోవాలి కదా, అన్నీ ఒకళ్ళే తింటే అట్ట. పిక్కున్నా చిట్టాడా పూర్తి పిక్కొని రా, ఇక్కడ లేవులే పూర్తి.
వస్తుందక్క, మేము ఈయనే ఉన్నాం కదా.
నేను నీకోసం వదిలిపెట్టొచ్చిన
మేము పీక్కుండు. నేను
ఆ చిన్న చెట్టు నీకు పిక్కుని బాగా అందుతుందని. అలా ఒక చెట్టు అండి. అందరం వచ్చినాం కాబట్టి అందరు సమానంగా పిక్కొని పోవాలి, అదే కదా పిన్ని. మా పిన్ని ఇంకా అన్నం కూడా వండి వండి పెట్టరాలే. మా బాబాయ్ జానకాయలు పెట్టి కూలి చేస్తుందేమో.
జానకాడకు వచ్చిన ఇంటికి పోతే పెళ్లి చేస్తాను.
పెళ్ళి చేస్తాడు మా పిన్ని మా బాబాయ్.
కమ్మలు కమ్మలు లేకుండా పోయినా వచ్చాను.
కమ్మలు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఎవరొకరు పోతూనే ఉంటాయండి. ఒకళ్ళ గొలుసులు, ఒకళ్ళ కమ్మలు. నాది ఒకసారి పట్టిన ఏదో పోయింది. పిన్ని నీ కూడా ఒకసారి పోయిలే. సీటీ అమ్మోళ్ళ అమ్మది ఒకసారి పోయింది. సరస్వతి పిన్నిది కూడా ఒకసారి కా
నేను శ్రీలక్ష్మి ముగ్గురు వచ్చినాము. అలా పోయింది. మేము ఇక్కడ లేవమ్మి, ఇంటికి పోతారన్నది సరస్వతి.
అదే అదే గొలుసు పోయింది.
పో అన్నా, మేమిద్దరం చేసిన చేరుకొచ్చినాము అమ్మ ఇట్టనే.
కొన్ని పుల్లగా ఉన్నాయి.
చెంకీల అంగీలేసి నమగినే చాకులకుండేటాడే కళ్ళకు అయినా పెట్టి కుత్రను కళ్ళలో చూస్తున్నారే. కొంచెం స్కిడ్ అయిందనుకో ఇక కింది పోయి పడతారు అబ్బో. కొమ్మలు గిమ్మలు పట్టుకుంటా అట్టన ఇట్టన చిన్న ఎక్కాల. ఇంక పోయేటప్పుడు దెబ్బ ఫాస్ట్గా పోతాంలే, వాళ్ళు ఉంటుంది కాబట్టి. ఇంక పోతాం, ఒక టెన్ మినిట్స్ ఆగి పోతాం. ఆల్మోస్ట్ పైకి ఎక్కినాం, పైన అసలు లేవు, కిందే బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పైకి ఎక్కామో, అక్కడ నుంచి ఒక్కడ ఇదంతా ఎక్కాం. అదే పైన కొండ ఆల్మోస్ట్ ఎక్కినాం, ఇంకా పైకి పోతాం. పోదాం పైకి. ఇంకా ఇక్కడ కనపడితే అక్కడ బిక్కొని పోవటం. మా అందరి టార్గెట్ ఏంటంటే, మేము తెచ్చుకున్నాం కదా టిఫిన్లు ఇవన్నీ, ఇవన్నీ నిండితేనే సాటిస్ఫాక్షన్, అప్పుడు కదలరు. లేకుంటే మా సూపిని కదలదు. ఇంకా నిండాల, తెచ్చుకున్న పెద్ద టిఫిన్ నిండితే నేను బయలుదేరింది, లేకుంటే లేదు. ఆకలైనా లేదు, నీళ్ళు దప్పికైనా లేదు, అంతా ఈ జానకాల మీదే. పైకి అయితే వచ్చాము ఆల్మోస్ట్, ఇంకా పైకి అయితే ఇంకా పోలేదండి, లేవు. చూడండి ఎంత దూరం వచ్చాము. అది మా ఊరు, వీడికి వచ్చాం. పచ్చి బాగున్నాయి. టైం అయితే ఎనిమిది బాబు అయిందండి. ఇంక పోదాం అనుకుంటున్నాం. ఇంక పోదాంలే రామ్మ, నీళ్ళు తప్పికెత్తుంది. నీళ్ళేమో బరువు అయ్యి ఆడే కొండ కింద పెట్టొచ్చినాం చెట్టు కాడ. పోతా ఉన్నామండి, చిన్న చిన్న కొమ్మలు కొయ్యలు పట్టుకుంటూ. ఈ రాళ్ళు రప్పలు అబ్బో ముళ్ళు గుచ్చుకుంటున్నాయి రే.
లేక తీసుకొని వస్తుంది అబ్బా.
ఇక్కడ దోవ ఉన్నది తల్లి, అది కనపడుతుంది దోవ చక్కగా. ఇక్కడ దిగిపోతామబ్బా. మా సిటీ ఇప్పుడు వరకు బీకలేదు కానీ ఇప్పుడు బీకుతుంట, ఆగాలంట. ఇక ఆడుండయి అబ్బో సున్ని గిన్నెలు, సున్నీలు పోతాయి, గిన్నెలు పోతాయి. ఇప్పుడు వరకు కనపడలేదు, తీ ఇంటి పోయేటప్పుడు కనపడుతున్నాయి. ఇగో ఈడ కొంచెం ఆరు రెండు ఆరు రెండు ఆరు రెండు ఎప్పుడైనా అంతే, ముందు కనపడవు కానీ పోయేటప్పుడు తీర కనపడతాయి. నీళ్ళేమో దప్పిగా అవుతుండే, ఎండల కాలం కాదు. ఇంకా రామ్మ చిట్టి, ఇంటి కింద కనపడితే పీక్కుంటూ పోదాం రా. నన్న వీక్కొని అన్న కిచ్ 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 అంటారు మా పెంటమ్మ. ఇంటి పోయినమ్మటి ఏడుతుంది. ఇంకా ఇంకా కొమ్మలు కోనలు అన్నీ ఉంచేసి పీక్కోవాలండి, ఎంత కష్టము.
ఉన్నాయా? నాకేం టిఫిన్ ఏమి ఉండలే తల్లే. ఆశకు వద్దుకు కూడా ఒక మితిమీరి ఉండాల. నాకు చాలు ఉన్న కాడికి. కాకా ఇప్పుడు తీరపోయేటప్పుడు కనపడతా ఉన్నాయి అందరికీ. ఇందాక ఇటు రాలే, ఫస్ట్ అటు పోయినా మా సుప్పిని అటు తీసిపోయింది, అక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి. అక్కడ కాసేపు ఊరికనే తిన్నాం. ఫస్ట్ ఇటు వచ్చింటే టిప్పి కూడా నేను పిక్కపట్టం పోయేటోళ్ళు. ఇంకా ఏడ పోతాం, ఇంత ఆ కొండ నుంచి కొండకు వచ్చినాం. ఇంకా ఆడున్నాయి తల్లి. ఓయ్ నేను ఈడ కిందికి వచ్చిన చిట్టి రా. ఇంకా నేను పైకి ఎక్కనమ్మా, ఇంకా కిందే ఉంటే పిక్కోపోతా, లేకుంటే లేదు సార్. ఓ కిందికే పీక్కుంటూ పోయేది, పైకి కాదు మళ్ళా. కిందికే రా, పైకి ఎక్క మాకు. ఫస్ట్ ఎయిడ్ వచ్చిండు సరిపో. నువ్వు ఏడా రోడ్డు కాడా రోడ్డు కాడా ఆడ ఉంటాయి మధురగా ఉంటాయి అన్న, ఆడ చెట్లే తక్కువ. ఫస్ట్ ఎయిడ్ వచ్చి ఉంటే మధురగా అయ్యాయి. పీక్కొని కూడా గంటకల్లా వెళ్ళిపోయేవాళ్ళం కూడా. ఆరు గంటలకు వచ్చి ఎనిమిదిన్నర అవుతుంది. టిఫిన్లు కూడా ఎవరి నిండలే ఇంకా. అందాలలో మహో మహోదయం భూలోకమే నింగినే. కొండ ఎక్కేటప్పుడు అండి వద్ద యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు చక్కగా వచ్చి అట్టే ఎక్కినాము. ఇప్పుడు ఎంత ఇటు చూడు ఎంత దూరం వచ్చినాము, అటంతా వచ్చి ఇప్పుడు ఇటు దిగితే ఇటు స్ట్రైట్ దిగి ఓట్లు పోవాలి. చాలా దూరం వచ్చినాం. రా పిన్ని పోతున్నాం. మా చిట్టమ్మకు నాకైతే నీళ్ళు తప్పికైతే ఇంకా కాయలు అయితే ఆఫ్ చేసామండి, పీక్కున్నాం. మా సొప్పిని ఇంకా పైనే ఉంది, ఇంకా రమ్మంటే రావట్లే, ఇంకా పైకి పోతుంది. కిందికి రమ్మంటే పైకి పోతుంది. మేము కిందికి వచ్చి మాకు ఆ బాటిల్ ఏమో ఏ బరువు అయితే అంత నీళ్ళ బాటిల్ ఏడ పట్టుకుపోతామని మేము పట్టుకొచ్చుకోవాలా. ఇప్పుడు దప్పికగలం. ఇప్పుడే ఎండ స్టార్ట్ అయింది, ఎనిమిదిన్నర అయింది కదా. పిన్ని ఏడ వస్తున్నాను అట్టపోయి, మేము కిందికి వచ్చినామట. ఉండు ఒక్కదానివి. మేము వచ్చి ఎంతసేపు అయింది కూర్చొని ఉంటే చిట్టి పీక్కోకుండా కూడా నువ్వు ఇంకా అట్టపోతున్నావు. ఆశ అసలు పిన్నికి టైం అయింది పోదామంటుంటే.
ఈ కొండకు రాకుండా మార్కాపులు అయితే కొనుక్కొని తినొచ్చండి. మార్కాపులు అంత గ్లాస్ ఇస్తారు, అది టెన్ రూపీస్. దాంట్లో కొన్ని పుచ్చినవి ఉంటాయి, కొన్ని పచ్చివి ఉంటాయి. తిన్న సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇక్కడ ఇంటి దగ్గరే కదా కొండ. కొండకు వస్తే మనం నచ్చినవి బిక్కొని తినొచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని బిక్కొని పోవచ్చు, ఫ్రీగా పోవచ్చు. అలా వాక్ చేసినట్టు ఉంటుంది. కాసేపు డైట్కి కూడా ఈ కొండ ఎక్కటం దిగటం కదా, కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అనేసి అయితే వచ్చాము. బాగానే ఉన్నాయి వీటిలో కొన్ని పచ్చి కొన్ని పండు. ఇంకా ఏత పండు మగ్గి కూడా ముడిసిపోయింది ముసిలి దానిలాగా. తీయగున్నాయి టాటే బాగా తీయగున్నాయి. ఈ పుల్లగా ఉంది.
దీని నుంచి దిగుదాం రాస్తా.
ఈ నుంచి ఇంత కష్టపడి పీకిపోతాం కదా ఫ్రెండ్స్. ఇంటికి పోతే అమ్మగారు అందరూ రే కొంచెం పెట్టు కొంచెం పెట్టు కొంచెం పెట్టు అంటారా. కొంచెం పెట్టు మనకు ఇయ్యని అంటారు. అలా సరిపోయిన పెట్టాలి. పొద్దున్నే లేచి పిల్లల్ని వదిలిపెట్టి ఇంకా దూరం వచ్చి కొమ్మనక రే అమ్మనక రాళ్ళు రప్పలెక్కి పిక్కుంటే పెట్టకపోతే తిడతారు. బోయ్ పిల్ల పోయి వచ్చింది, కాయలు కూడా పెట్టలేదు దొంగ పిల్లని. పెడితే మంచి, పెట్టకుంటే చెడు అట్లా ఉంటారు. ఎక్కడైనా అంతేనా సమాజంలో, ఎక్కడైనా అంతే.
వీడు చల్లగా ఉందిరా.
మొత్తం కొన్ని అయితే పోయి పెడతానండి. ముసలి కొందరు ఎక్కలేరు, ఇంకా పాపం తినాలని ఆశ ఉంటుంది. కొంచెం పెడితే వాళ్ళకు కూడా ఆశ తీరిపోతుంది కదా. నా చిన్నప్పటి నుంచి అలవాటేనండి. పోయి పీక పోయి టిఫిన్ ఆడ పెడతా కదా, నేను ఎక్కడికైనా పోయి వచ్చేలోపు మా అమ్మ టిఫిన్ మొత్తం ఖాళీ చేసి పెడతాది. అడుగు నాకు కొంచెం ఉంచుతుంది. నేను ఏడుతూ ఉంటా. పీకపోయి నేను పై కొమ్మ చెట్లు ఎక్కి కొండకి పొద్దున పీకొత్తే నువ్వు అందరు పెడతావంటే అందరు అడిగినారు పెట్టినాను అంటది. సరే కదని మళ్ళా పోతున్నా. ఏంది దిగినవా? సరేపా దిగుదాంపా చిట్టు మనం కూడా. మేము మా సుబ్బ పిన్ని కోసము ఆడ పైన కూర్చుంటే మా పిన్ని అటు దిగొచ్చిందంట. పోతా ఉన్నాం. వచ్చేటప్పుడే లేట్ అవుతుంది కానీ పోయేటప్పుడు తొందరగా దిగుతుంది. దిగుతా ఉన్నామండి. ఒక ఐదు నిమిషాలు దిగుతాం. కాళ్ళు నొప్పులు పడుతున్నాయండి. నేను అప్పక చెప్పులు వేసుకొచ్చుకున్నాను, ఆ బాట చెప్పులు ఏడ దిగిపోతాయని మెత్తటి వీటికేమో రాళ్ళు గుచ్చుకుంటా ఉంది. వచ్చినా పిన్ని? ఓ దిగింది దిగినా మాకంటే ముందే. మేము నీకోసం ఆడ పైన కూర్చోను, నువ్వు ఆ వాళ్ళకి వస్తావని. నువ్వు ఇటు నేరుగా దిగినట్టున్నావు. ఆ రోడ్డు ఎక్కుదాంపా, ఆ మట్టి రోడ్డు. తల్లు లట్టు లట్టి అంటే నీళ్ళు తప్పినాయా ఎండాయా?
ఆ రెండు చేతులు కొంత
తినకుండా వత్తిమి, నీళ్ళు లాక్కుండా వత్తిమి. తిని నీళ్ళు ఆగొత్తే మళ్ళీ కొండ ఎక్కలేము, ఇన్ని బాధలు ఉండే. సరేపా దొరికినాయి రా, వచ్చినందుకు దొరకలేదు అనకుండా కొన్ని అయినా దొరికినాయి పండి. చూసే లేకతాలు చేయకుండా కొండకు పోయి ఏం ఉత్తగా అదే నిండలేవు, ఆడొకటి ఆడొకటి ఆడొకటి. అదిగోండి ఫ్రెండ్స్, అవకల కూడా ఒక కొండలు ఉన్నాయి. మేము ఆ కొండకు పోలే, మా ఇంటికి వెళ్ళి ఉండే కొండకైతే వచ్చినాం. ఆ కొండకైతే అది చాలా దగ్గర, మేము అక్కడ ఎగతాళి చేస్తారని అక్కడ మేము పోలే. తెల్లు వీళ్ళు జానకల్లా పోతుర్రని ఇక్కడ ఇక్కడ మా సైడే కాబట్టి మేము ఇటే వచ్చేసినాం. ఏం వెళ్ళండి మళ్ళీ అటు పోతారా? పోండి. ఈ నాలుగు రోజులు దొరికేది, ఈ నెలే ఉండేది అవి కూడా, తర్వాత దొరకవు. నిండిందా టిఫిని? ఏ ఇవ్వండి మా సుబ్బు పిన్ని ఒకరు ఎక్కువని పెద్ద టిఫిన్. మీ పెద్ద టిఫిన్కి మా చిన్న టిఫిన్ పొడవు తక్కువ, నీది రౌండ్ది పెద్దది ఎడల్పుది నీది ఎక్కువని. చాలే ఫ్రెండ్స్, మేమైతే అక్కడి నుంచి ఎక్కి ఇటు అంత అదిగా ఆ మూల వరకు పోయినాం. ఆడ సందు ఉంది కదా, ఆ సందు ఇట్ట కిందికి వచ్చినాం. ఇప్పుడు ఇట్ట పోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఇటు నుంచి పోయినామండి, ఇటు తక్కువే, ఇటే ఎక్కువ ఉన్నాయి. అది ఆ షేప్ ఉంది కదా, అక్కడ ఎక్కువ ఉన్నాయి. ఎంత తిరిగి వచ్చినాం అబ్బా, ఎంత తిరిగినామో తిరిగినట్టు అనిపించలే. ఆడ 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 ఆగి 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 కోసుకున్నాం కాబట్టి పోతా ఉన్నాం. చాలే తృప్తి, ఎంతవరకు తృప్తి. మానవులకి ఎంత దొరికినా తృప్తే ఉండదు, కావాలంటే ఇంకా కావాలనే అనిపిస్తుంది అది అంతేనా? మంగా కుందేలు ఏం కనపడలే అటు, ఒక్కసారి బో కనపడుతుంది. పందులు అటు ఉండవు కొండపైన అసలు. ఉంటే ఉంటాయా?
ఎందుకంటే ఈ పనులు ఉంటాయి.
ఏ మనం ఎప్పుడు వచ్చినా కనపడలే పందులు. వెళ్ళిపోతే గురువారం ఆ కొండ పోతారా? ఐదు వందలు బిక్కొచ్చు, అవి తీపుడు బాగుంటాయి, కాయలు కూడా నిండా ఉంటాయి దానికి తొందర.
పోదామంటే మీరు విన్నారా? ఇలా
ఆట అక్కడ లేకపోతే వాళ్ళు చేస్తారని
ఏందో చేస్తారు మీరు, నువ్వు పోలే వీళ్ళందరూ
ఏం వాళ్ళమ్మ
ఆదాలు ఎందుకు చేస్తారమ్మా? నేను బాటిల్ ఆడ పెట్టినావు.
చాలే. బాటిల్ అడుగు. ఈడ ఇందాక బాటిల్ పెట్టిపోయామండి. అందరం ఇప్పుడు బాటిల్ నీళ్ళే తాగేసాం. నీళ్ళు బాటిల్ నిండా ముగ్గురం తాగినాం. అట దప్పికైంది.
సరేమ్మా,
పోతలే మమ్మీ అడుగుతుందో ఏమో.
మేము భూ వండలే బాబాయ్ అది బెండు
మా పిన్ని బోగడు వండి రాలే, మా బాబాయ్కి జానకాలు పెట్టి కూలి చేయాలి నేను.
పెడతాడు, వాంగ్ పెడతాడు. పత్తి కట్ట తోల తోలేను పోతే వచ్చేలా కొందుతా తోలను పో తోలేకుంటే నువ్వు నాకు వాడిని
పత్తి కట్ట ఇంతసేపు ఆ ఎకర ఎంతసేపు తోలుతారు?
ఏడ మీరు రాగట తోలి అలా కమ్మురం చేను తోలి బరక చేను రెండు ఎకరాలు తోలి తెచ్చి.
దగ్గర దగ్గర ఇంటికైతే వచ్చామండి. మా ప్రాంతం ఏం చేస్తుందో. మా ప్రాంతం ఉదయం నిద్రపోతుంటేనే వచ్చేసిన మంచంలో, లేకుంటే నా ఎమ్మటి వస్తా నేను ఏడ్చేది. ఏడ తీసుకుపోతావు కొండకి, చిన్నపిల్లలు లేకుండా నడుస్తుంది. మళ్ళీ నేను ఆమెను చూసుకోవాలా, ఈ కాయలు చూసుకోవాలా, రెండు చూసుకోవాలా. ఏడ ఉన్నది అంతంత మాత్రం. చల్లటి గాలి అబ్బా, గాలి ఉండబట్టి ఎండ ఉన్నాయో మనిపిలే. ఏంది తీగ ఎంత కిందికి ఉంది? కరెంట్ తీగ, కరెంట్ తీగ ఎంత కిందికి ఉంది ఆడ. జడవరేసిర్రు
అవ్వ.
పోయేసింది అవ్వ. జానకాయలు తెచ్చిన,
ఏం జాంకాయ?
తిను ఒకసారి తిను.
ఏం జాంకాయ?
ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చి రాగానే మా తలకాయ పెట్టిన, అదిగో వాడికి కొన్ని పెట్టిన, ఇంకా పెట్టేటోళ్ళు ఉండరు. అదిగో మా అత్త మకం కడుగుతుంది, మా అత్తకు కూడా మళ్ళీ కొన్ని పెట్టాలి. ఇంకా మా అత్తకు కూడా అయితే కొంచెం పెట్టాలి, ఇంకా మా అత్తకు కూడా అయితే కొంచెం పెట్టాలి.
మైటాడి పడేసా.
వచ్చి అయితే బ్రష్లు చేసుకొని అన్నాలు తింటున్నామండి. అన్నం పప్పు పచ్చడి.
మనం పొద్దున్నే తిన్
నాదైతే అప్పుడే సగం టిఫిన్ అయిపోయాయండి జానకాయలు, అందరికి పంచేసిన. ఇంకొంచెం ఉన్నాయి మా మామకి, మా అమ్మకి, నాకు. ఎప్పుడైనా చూడు తె తెచ్చిన వాళ్ళు ఎప్పుడు తినరు, పక్కన వాళ్ళు వాళ్ళు కొన్ని వాళ్ళు కొన్ని వాళ్ళు కొన్ని పెడితే వాళ్ళకే ఎక్కువైపోతాయి కదా.
మా.
నిజమా కదా? మా ప్రేమ పై తోలు తిని లోపల ఇత్తనం మూసేస్తుంది, ఇంకేముంటుంది పై తోల్లో.